ఖమ్మం జిల్లాలో కృష్ణా ఆయకట్టుకు గోదావరి జలాలు గలగలా తరలివస్తున్నాయి. రాజీవ్ లింక్ కాలువ ద్వారా వైరా జలాశయంలోకి మూడు పంప్ హౌస్ల ద్వారా నీటి ఎత్తిపోతల కొనసాగుతోంది. ఖమ్మం జిల్లా ఏన్కూరు, జూలూరుపాడు మధ్య వినోబానగర్ వద్ద సాగర్ కాల్వలోకి గోదావరి జలాలు వచ్చి చేరాయి. ఆ కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఇప్పుడల్లా కష్టపడే కలెక్టర్లు దొరుకుతారు. అది జిల్లా ప్రజల యొక్క అదృష్టం. కాబట్టి దయచేసి వాళ్ళు అటువంటి వ్యక్తులు ఉన్నప్పుడే మనం పనులు చేసేదానికి అవకాశం ఉంటుంది. నేను పీవీఆర్కే ప్రసాద్ గారి దగ్గర నుంచి సుమారు పాతిక ముప్పై మంది కలెక్టర్లు చూసి ఉంటా. నాకు సమయం వచ్చినప్పుడల్లా, అవకాశం వచ్చినప్పుడల్లా పనిచేసే కలెక్టర్లు వస్తున్నారు. దానివల్ల ఈ జిల్లాలో జరిగిన ప్రతి కార్యక్రమంలో కూడా నా పాత్ర ఉండే అవకాశం వచ్చింది. అది దుమ్మగూడెం మండలంలో చేసినటువంటి ఆక్విడిక్ట్ తాలిపేరు మీద, అది ఆసియాలోకి వెళ్ళే పొడవైనటువంటి ఆక్విడిక్ట్. ఆ ప్రాజెక్టు కట్టి ఆగిపోతే పాతిక వేల ఎకరాలకి ఆ రోజుల్లోనే ఆక్విడిక్ట్ నిర్మాణం చేసి నీళ్లు ఇచ్చాం. అదేవిధంగా మోడికుంట వాగు, పాలెం వాగు ప్రాజెక్టులు భద్రాచలానికి ఈ పక్క ఉన్నాయి కాబట్టి అటు ఎత్తిపోతల పథకాలు కూడా ఇవ్వాలని చెప్పి అక్కడ కూడా ప్రగళ్లపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఒకదాన్ని ప్లాన్ చేశాం. ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. ఇరిగేషన్ మంత్రి గారు కూడా అనేక సందర్భాల్లో ఈ జిల్లా పట్ల, ఈ జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టుల పట్ల ఆయన పూర్తిగా అవగాహన చేసుకొని నిన్న ఈరోజు ఢిల్లీలో ఉండటం మూలాన రాలేకపోయారు. ఆయన పూర్తి సహకారం ఉంది. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారు రాత్రి చెప్తే పొద్దున్నే పైసలు ఇచ్చి, ఎందుకంటే నీళ్లు వదిలే ముందే మా ఎమ్మెల్యేలు డబ్బులు ఇచ్చే మేము వస్తామని చెప్పారు. కాబట్టి నీళ్లు అయితే వస్తాయి కానీ డబ్బులు వస్తాయో రావో అని చెప్పి భయంతో రాత్రి కూడా మాట్లాడి కలెక్టర్లు రాత్రి నిద్రపోకుండా ఆ యొక్క టోకెన్స్ పంపించి ఈరోజు రెండు గంటల నుంచి మూడు గంటల వరకు వాళ్ళు పైసలు వేశారు. అందుకని సంతృప్తిగా జ్వరం ఉన్నా కానీ మిమ్మల్ని కలవాలి, ఆ నీళ్లు మీ కళ్ళారా చూడాలి. ఆ నీళ్లు ఇక్కడి నుంచి సుమారు ఎనిమిది కిలోమీటర్లు అనుకుంటా ఈ కెనాల్. ఈ కెనాల్లో ఉన్నటువంటి రైతులు కూడా రేపు కలెక్టర్లు ఇద్దరు ఈ వంద కిలోమీటర్లు ఉన్నటువంటి మెయిన్ కెనాల్కి ల్యాండ్ ల్యాండ్ ఎక్విజేషన్ చేసి, అదేవిధంగా ల్యాండ్ ఎక్విజేషన్ చేసే లోపులో ఎక్కడ వాగులుంటే ఎక్కడ వంకలుంటే మారేళ్లపాడు లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర నుంచి పినపాక నియోజకవర్గంలో ఇదే జూన్ కల్లా ముప్పై ఐదు వేల ఎకరాలకి వెళ్ళేటటువంటి తుమ్మల చెరువు లిఫ్ట్కి అది కూడా నేను ప్రారంభోత్సవం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మీరు అడిగినటువంటి సింగభూపాలం కావచ్చు, అశ్వారావుపేటలో ఉన్న మూకమామిడి కావచ్చు, ఎక్కడ దారిలో చెరువులుంటే అక్కడ ఇంజనీర్లకు చెప్పాను, మీరు అక్కడ స్లూయిస్ పెట్టండి, కెనాల్ వచ్చినప్పుడు ఆ వాగులు వంకల్లోకి వదిలితే ఎప్పుడైతే కరువు ఉంటుందో ఆ కరువులో కూడా మనకు గోదావరి వస్తుంది. భగవంతుడి దయ వల్ల, శ్రీరామచంద్రుడి దయ వల్ల సీతమ్మ సాగర్ని పూర్తి చేసుకుంటే అక్కడ ముప్పై ఆరు టీఎంసీ నీళ్లు మనం ఎండాకాలం మేలో కూడా దాచుకోవచ్చు. ఆ ముప్పై ఆరు టీఎంసీలతోటి ఈ రెండు జిల్లాల సస్యశ్యామలంతో పాటు మంచినీళ్లతోటి పాటు పరిశ్రమలకు కూడా శాశ్వతంగా మనకు అవకాశం వస్తుంది. కాబట్టి కృష్ణా జిల్లాలో మీద ఉన్నటువంటి ప్రెషర్ మీకు తెలుసు. ఆయా కర్ణాటక, మహారాష్ట్రాలు ఎక్కువ వాడుకున్నాయి. ఇప్పుడు పక్కనున్నటువంటి రాష్ట్రానికి కూడా వాళ్ళకి వాలు ఉంటుంది. వాళ్ళది అన్ని స్లూయిస్ అన్నీ కూడా శ్రీశైలంలో కానీ నాగార్జున సాగర్లో కానీ మన అన్నీ కూడా లిఫ్ట్ చేసి తెచ్చుకోవాలి. వాళ్ళకేమో గ్రావిటీలో వెళ్ళిపోతుంటాయి. అందుకని ఎనిమిది వందల పన్నెండు టీఎంసీలో కూడా వాళ్ళకి ఐదు వందల పన్నెండు టీఎంసీ విభజన చట్టంలో పోయింది. అది కూడా అక్రమంగానే పోయింది. అది కూడా పరిశీలించమని చెప్పి కేంద్రాన్ని పదే పదే అడుగుతున్నాం. మనకి మూడు వందలు ఉన్నటువంటి మూడు వందల టీఎంసీని కూడా వాడుకునేదానికి అవకాశం లేని పరిస్థితి వచ్చింది. అందుకనే తెలుగు ప్రజలు కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి రెండు రాష్ట్రాలు సామరస్యంగా కూర్చొని ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ యొక్క నీటి సమస్య జటిలమైన సమస్య. ఇందాక పెద్దలు చెప్పినట్లుగా అన్న మడవపోతే తమ్ముడికి పొలంలో ఎండిపోతే వాళ్ళిద్దరు గొడవ పెట్టుకునే రోజులు ఇవి. కాబట్టి రెండు రాష్ట్రాల మధ్యన సామరస్యంగా చేయాలి. కృష్ణా జిల్లాల్లో మనకు ఒత్తిడి ఉంది. ఎన్ని నీళ్లు వచ్చినా కూడా మహబూబ్ నగర్ తోటి పాటు, నల్గొండతోటి పాటు, ఖమ్మంతోటి పాటు, హైదరాబాద్ పట్టణానికి మంచినీటితోటి పాటు చాలా కష్టాలున్నాయి. ఈ సంవత్సరం అన్ని వర్షాలు కురిసినా కూడా ఈనాడు రెండు రిజర్వాయర్లో కూడా మనకి నీళ్లు లేని పరిస్థితి దాపురించింది. వాతావరణ పరిస్థితులు కూడా సహకరించట్లేదు. మార్చి మొదటి వారంలోనే విపరీతమైనటువంటి ఎండలు వస్తున్నాయి. ఇప్పుడు లక్షలాది ఎకరాలు పంటలు వేసి ఉన్నాయి. ఇంకొక పదిహేను ఇరవై రోజులు, నెల రోజులకు కానీ వరి పంట కోతలకు రావు. కాబట్టి దయచేసి రైతులు కూడా నీళ్లు నిరుపయోగంగా వదిలిపెట్టకుండా కాలువల దగ్గర జాగ్రత్తగా ఉండి, అధికారులు కూడా ఈ నెల రోజులు జిల్లా కలెక్టర్లకి పదే పదే విజ్ఞప్తి చేశాను. వాళ్ళు కూడా ప్రతిరోజు ఆ పని మీద ఉన్నారు. మా ఖమ్మం కలెక్టర్ గారు అయితే పాపం కాలువల మీద కూడా తిరుగుతున్నారు. మా యొక్క కొత్తగూడెం కలెక్టర్ గారికి నాగార్జున సాగర్ లేదు. అయినా సరే సీతారామ సాగర్లో ఏదైతే కొద్దిగా నీళ్లు వస్తున్నాయో మనకి ఇంద్రావతి ప్రాణహిత నుంచి, ఆ నీళ్ళని సమ్మక్క సారక్కలో దేవాదులకు వాడుకుంటూనే, భగీరథకి మంచినీళ్ళకి వాడుకుంటూనే, దారిలో ఉన్నటువంటి పరిశ్రమలు ఏవీ వాటర్ ప్లాంట్ కావచ్చు, బీపీఎల్ కావచ్చు, భద్రాద్రి భగీరథ కావచ్చు, వీటినన్నింటినీ వాడుకుంటూ కొద్ది నీళ్ళన్న ఒక వెయ్యి పదిహేను వందల క్యూసెక్కులు ఈ యొక్క సీతారామ ప్రాజెక్టుకు వదిలితే వెయ్యి క్యూసెక్కులు, ఇది మన రాజీవ్ కెనాల్ వచ్చి పదహారు వందల క్యూసెక్కుల కెపాసిటీ. మీరు ఒక మోటార్ వదిలితే పదిహేను వందలు వస్తున్నాయి ఈరోజు. ఆ పదిహేను వందల నీళ్లు ఇస్తే మాకు లక్ష ముప్పై వేల ఎకరాలు సాగర ఆయకట్టును పండించుకుంటాం. మధ్యలో ఉన్నటువంటి వైరా రిజర్వాయర్ తోటి పాటు లంకాసాగర్ రిజర్వాయర్, వైరాలో కూడా మీకు మంచినీటి పథకాలు ఉన్నాయి. నేను ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, సాగర్ నీళ్ళు వచ్చేసరికి ఆగస్టు సెప్టెంబర్ వస్తుంది, ఒక్కోసారి అక్టోబర్లో కూడా సాగర్ రావట్లా. నాలుగు సంవత్సరాలకు ఒకసారి సాగర్ రాదు, నాలుగు సంవత్సరాలకు ఒకసారి సాగర్ నిండదు. కానీ నేను ఈ యొక్క వేదిక మీద నుంచి రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ యొక్క లింక్ కెనాల్ ద్వారా వైరా ప్రాజెక్టుకి జూన్ నెలలోనే సీతారామ ద్వారా మీకు నాట్లు వేయించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని ఆయన అడగగానే, ఆయనకు అవగాహన లేకపోయినా నేను చెప్పిన మాట మీద నమ్మకం ఉంచి ఓవరాల్గా అదే మీటింగ్లో ప్రభుత్వానికి ఆర్డర్ వేశారు. ఆ ఆర్డర్ ప్రకారంగా ఇవాళ ఇది నిర్మాణం చేసుకున్నాం. దీనివల్ల రేపు సత్తుపల్లి ట్రంక్ కూడా పూర్తి చేసుకుంటే అక్కడ ఒక లక్ష ఎకరాలు మనకి సత్తుపల్లి ఏరియాలో వస్తుంది. ఇంకొక నాలుగో పంప్ హౌస్ అశ్వారావుపేట దమ్మపేట కూడా తయారవుతుంది. అక్కడ కూడా ప్రయత్నం చేస్తే అక్కడ ఒక లక్ష ఎకరాలు దమ్మపేట అశ్వారావుపేట నియోజకవర్గాలకు వస్తుంది. కాబట్టి ఈ జూలూరుపాడు టన్నెల్ అయ్యే లోపులోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పినపాక, అశ్వారావుపేట, వైరా, అదేవిధంగా సత్తుపల్లి, అశ్వారావుపేట నియోజకవర్గాలు ఐదారు నియోజకవర్గాలకి ఈ యొక్క పూర్తయినటువంటి సీతారామాన్ని మనం వాడుకునే అవకాశం ఉంది. అందుకనే జిల్లా యంత్రాంగంతో పాటు కష్టపడే కలెక్టర్లు పనిచేస్తున్నారు కాబట్టి మీరు కూడా సహకరించాలి. ఈరోజు వినోబా నగర్ కావచ్చు, ఈ గ్రామాలు నాలుగైదు గ్రామాల్లో శోభను కావచ్చు, ధర్మారావు కావచ్చు, కృష్ణప్రసాద్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏకమై నా మాట మీద నమ్మకం ఉంచి, ప్రభుత్వం మీద నమ్మకం ఉంచి మీరు భూములు ఇచ్చినందుకు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఈ తుమ్మల మర్చిపోవడం చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నేను బీజీ కొత్తూరులో ఫస్ట్ లిఫ్ట్కి శంకుస్థాపన చేసిన రోజున కూడా అక్కడ భూములు ఇచ్చిన రైతులకి కాళ్ళకి నమస్కారం చేశాను. అదేవిధంగా మీ కాళ్ళకు కూడా నేను నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే మిమ్మల్ని చూసి ఇంకా కొత్తగూడెం కలెక్టర్ గారు నాలుగు వేల ఎకరాలు ఈ కాలువల కోసం భూములు తీసుకోవాలి. భూములు ఇస్తేనే కాలువలు వస్తాయి, కాలువలు వస్తేనే నీళ్లు వస్తాయి. మీరు ఎవళ్ళు ఒక్కళ్ళు అడ్డం పెట్టినా కూడా ఆ పనులు శాశ్వతంగా ఆగిపోతాయి. మీరు ఈ ప్రాజెక్టులన్నీ ఆగిపోవటానికి కారణం భూసేకరణ. భూసేకరణ వల్ల పదివేల కోట్లు అనుకున్నది ఇరవై వేల కోట్లు అవుతుంది, ఇరవై వేల కోట్లు అనుకున్నది యాభై వేల కోట్లు అవుతుంది. మేము మొదలుపెట్టే రోజున మీ భూమి ఖరీదు రెండు మూడు లక్షలు ఉంది.
ఆ రోజునే నేను ఆ ముఖ్యమంత్రి గారితో ఆ ప్రభుత్వంలో మాట్లాడి, గిరిజన రైతులు ఉంటారు, పోడు రైతులు ఉంటారు, పేద రైతులు ఉంటారు, అందరికీ పది లక్షలు ఇద్దామండి అని చెప్పాం. ఆ రోజు నా ప్రభుత్వాన్ని ఒప్పించాం. పది సంవత్సరాల క్రితం ఈ ప్రాజెక్టుని మొదలుపెట్టాం. తద్వారా అందరికీ పది లక్షలు ఇచ్చుకుంటూ వచ్చాం. ఈ రహదారులన్నీ పడటం మూలాన రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ధరలు పెరిగినాయి. తద్వారా భూమి యొక్క ధరలు పెరగటం మూలాన ఈరోజు మీకు ఇరవై లక్షలు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. వాస్తవంగా ఇప్పుడు ఇరవై లక్షలు పెడితే మీరు పక్క రాష్ట్రంలో పది పదిహేను లక్షలకే కొనుక్కోవచ్చు. మీరు వెళ్ళి ఎర్రుపాలెం మండలంలోనో మధిర మండలంలోనో ఈ ఆట కూడా పది పదిహేను లక్షలకే వస్తుంది. మా ధర్మన్నకి చెప్పా, వెళ్ళి తొందరగా కొనుక్కో బాబు అని చెప్పిన. బజానా ఇచ్చినవా? ఇచ్చేమంటాను. కాబట్టి దయచేసి భూమికి ఇచ్చిన డబ్బులన్నింటినీ కూడా మళ్ళీ భూమే కొనండి, ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయబోకండి. మీ బిడ్డలు సుఖంగా ఉండాలి, మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి. ఈ భూమి ఇచ్చినటువంటి సంతృప్తి ఈ లక్షలాది మంది రైతుల యొక్క అదృష్టం మీ వల్ల మాకు కలిగింది. మీరు ఆ రోజు ఒప్పుకోకపోతే నీ ఫామ్ ఆయిల్ తోటలో నుంచి కాలు వెళ్తుంటే నా కళ్ళమ్మట కూడా నీళ్ళు వచ్చినాయి. అరే ఎట్లా ఒప్పుకున్నాడు ధర్మన్నని. కానీ పాపం పెద్ద మనసుతోటి ఒప్పుకున్న మీ అందరికీ కూడా నా రైతాంగం పక్షాన ప్రతి ప్రతి ఒక్క రైతుకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా భూములు ఎట్లాగో కాలువ తవ్వినా, రోడ్డు వేసినా, రైల్వే లైన్ వేసినా, ఏదేసినా భూమి మీదనే వేయాలి. ఈ జిల్లా అభివృద్ధి కోసం నాకు భగవంతుడిచ్చిన శక్తి మొత్తాన్ని ఆ శ్రీరామచంద్రుడు ప్రసాదించాడు. పూజ్యులు ఎన్టీఆర్ గారు నాకు అవకాశం ఇచ్చారు. తర్వాత అన్ని ప్రభుత్వాల్లో కూడా నాకు అవకాశాలు వచ్చినాయి. ఆయా ముఖ్యమంత్రులను ఒప్పించి ఈరోజు మీడియం ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేయగలిగాను, మైనర్ ప్రాజెక్టులు పూర్తి చేయగలిగాను, మట్టి రోడ్లు వేసాను, మెటల్ రోడ్లు వేసాను, సింగిల్ లైన్ వేసాను, డబల్ లైన్ వేసాను. ఇప్పుడు ఫోర్ లైన్ ఎక్స్ప్రెస్ హైవేలు కూడా మన జిల్లాకు వచ్చినాయి. అది నా అదృష్టం అని చెప్పుకుంటున్నా. నాకు ఈ గడ్డ నాకు ఈ జన్మనిచ్చింది. నన్ను మీరు ఆశీర్వదించారు. పదకొండు సార్లు అసెంబ్లీలో పోటీ చేసే అవకాశం నాకు వివిధ పార్టీలో వచ్చింది. మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదం వల్ల నాకు నలభై మూడు సంవత్సరాలు ఈ జిల్లాకి అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశం ఆ శ్రీరామచంద్రుడు ఇచ్చారు. కాబట్టి ఆ శ్రీరామచంద్రుడి దయ వల్ల నేను ఇచ్చినటువంటి పనులన్నీ కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తయితే నాకు అంతకంటే ఏం అవసరం లేదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కాబట్టి దయచేసి ఈ యొక్క అవకాశాన్ని, ఈ అధికారుల యొక్క సేవల్ని మీరు సద్వినియోగం చేసుకోండి. కష్టపడ్డటువంటి అధికారుల్ని మనం ఏ రకంగా, నేను ఒక్కొక్కసారి వాళ్ళ మీద కోపపడుతుంటా, వాళ్ళ చేతుల్లో కూడా లేదు. సెక్రటరియట్లో సెక్రటరీ గారు సంతకం పెట్టకపోతే జిల్లా కలెక్టర్లు కూడా ఏం చేయలేరు. కానీ వీళ్ళు ప్రపోజల్స్ వెంట వెంటనే పంపిస్తూ ఉంటే నేను వాటిని పర్సూ చేసి సెక్రటరీలతోటి, మంత్రులతోటి, ముఖ్యమంత్రితోటి మాట్లాడి అవి వచ్చేదానికి నాకు అవకాశం ఉంటుంది. అందుకనే జిల్లా కలెక్టర్ల మీద కూడా ఒక్కొక్కసారి ఆలస్యం అయితే నేను ప్రజల కోసం, రైతుల కోసం, ఈ జిల్లా అభివృద్ధి కోసం మందలిచ్చే మాట కూడా వాస్తవం. కానీ పనిచేసే కలెక్టర్ని ఎప్పుడు కూడా నేను గుర్తుపెట్టుకుంటానని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నా దగ్గర పనిచేసిన కలెక్టర్లు అందరూ కూడా దగ్గర దగ్గరకు అందరూ చీఫ్ సెక్రటరీలే. ఈ శాంతికుమారి గారు కూడా నా దగ్గర పవర్లో ఉన్నప్పుడు సెక్రటరీ. అట్లాగే మొన్నటిదాకా అక్కడ పనిచేసినటువంటి చీఫ్ సెక్రటరీలు కానీ అందరూ నా దగ్గర కలెక్టర్లుగా పనిచేస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. మా గిరిధర్ గారు డిఫెన్స్ సెక్రటరీగా ఉన్నా, కామర్స్ సెక్రటరీగా ఉన్నా, అదేవిధంగా ఎన్హెచ్ నేషనల్ హైవేలో రోడ్వే సెక్రటరీగా ఉన్నా మేము ఏది అడిగితే అది ఢిల్లీలో పనులు చేసి పెట్టారు. ఈ జాతీయ రహదారులన్నింటినీ కూడా ఆ రోజు గడ్కరీ గారి దగ్గర, అంతకుముంటే అంతకుముందు ఉన్న కందూరి గారి దగ్గర ఆయన మాట్లాడి తీసుకొచ్చినటువంటి ఆ సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి కలెక్టర్ల వల్ల నాకు ఈరోజు జిల్లాలో మీ అందరూ అభిమానించేటటువంటి అవకాశం వచ్చింది. నా ఈ జన్మకి నాకు ఇది చాలు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి రేపు జరగబోయేటటువంటి పనుల్లో కూడా జిల్లా ప్రజలందరికీ ఒకే ఒక విజ్ఞప్తి, మీ భూమికి మేము భూమి ఇయ్యలేమేమో కానీ ఆ భూమిని కొనుక్కునే స్తోమత మీ కుటుంబాలు శాశ్వతంగా ఆనందంగా ఉండేటటువంటి పరిస్థితిని ఈ ప్రభుత్వం క్రియేట్ చేస్తుంది. ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఒక రూపాయి ఎక్కువైనా సరే ఈ పిల్ల కాలువలన్నిటికీ, డిస్ట్రిబ్యూటర్లన్నిటికీ రేపు క్యాబినెట్లో దాన్ని రివైజ్డ్ అప్రూవల్ తీసుకుంటా ముఖ్యమంత్రి గారితో, ఇరిగేషన్ మంత్రి గారితో ఇప్పుడు కూడా మాట్లాడాను. కాబట్టి అది రివైజ్ చేస్తే వెంటనే టెండర్స్ అప్రూవ్ అవుతాయి. వంద కిలోమీటర్లో ఉన్నటువంటి నాలుగైదు నియోజకవర్గాల కాలువలన్నీ ఈ సంవత్సరంలో తవ్వుకుంటే రేపు జూన్ జూలై కల్లా మనకు కొంతవరకు నీళ్లు వచ్చే అవకాశం ఉంది. ఏ ప్రాజెక్టులు కూడా అనుకున్న రోజునే పూర్తి కావు. ఇప్పటికీ కూడా సాగర్ చివరి భూములకి ఇంకా కాలువలు తవ్వలేదు. సాగర్లో పోయిన భూములకి, శ్రీశైలంలో భూములు పోయిన రైతులకి ఇంకా డబ్బులు ఇవ్వలేదు. ఇంకా వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, మధ్యోళ్ళు అయిపోయారు, కిందోళ్ళు కూడా ఉన్నారు. నేను మొన్న మహబూబ్ నగర్ వెళ్తే వాళ్ళు మళ్ళీ వచ్చి మా భూమికి డబ్బులు ఇవ్వలేదని అడుగుతున్నారు. అంటే ప్రభుత్వంలో కొన్ని పనులు ఆ రకంగా ఉంటాయి. అయినా సరే నాకు భగవంతుడిచ్చిన శక్తి, మీరిచ్చిన ఆశీర్వాదం తప్పకుండా ఈ జిల్లాకి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో, నా శాఖకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో రేవంత్ రెడ్డి గారి సహకారాన్ని, సహచర మంత్రుల యొక్క సహకారాన్ని, ముఖ్యంగా మీ దీవెనల్ని, మీ ఆశీర్వాదాన్ని తీసుకొని తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాల్లో ఈ జిల్లాకు కావాల్సినటువంటి రైల్వే లైన్లు కావచ్చు, అదేవిధంగా మా కలెక్టర్ కొత్తగూడెం గారు ఏరోడ్రామ్ కొత్తగూడెం కోసం ఎయిర్పోర్ట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ మంత్రి గారితో కూడా పదిసార్లు మాట్లాడి టీముని తెప్పించాం. వాళ్ళు ఇంకా ఏదో డీటెయిల్స్ అడుగుతున్నారు. రేపు క్యాబినెట్ అయిన తర్వాత అవసరమైతే కలెక్టర్ గారు నేను ఢిల్లీ పోయి వాళ్ళ సందేహాలు ఏదైనా ఉంటే కొత్తగూడెం ఎయిర్పోర్ట్ కూడా ప్రయత్నం చేస్తాం. నిన్న ముఖ్యమంత్రి గారికి చెప్పినప్పుడు కూడా ఆయన కూడా మాట్లాడారు. అదేవిధంగా ఇప్పుడు పాండురంగాపురం నుంచి ఛత్తీస్గఢ్కి రైల్వే లైన్ శాంక్షన్ అయింది. దాన్ని నేను అప్పుడు దాకా సారపాక వరకన్నా వేయండి, భద్రాచలానికి రైల్వే లైన్ వస్తే ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ అయోధ్యకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ రైల్వే లైన్ పూర్తి చేయాలి. మమతా బెనర్జీ గారు ఉన్నప్పటి నుంచి సర్వే చేయించాను. పదహారు కిలోమీటర్లు చేస్తే సారపాక బీపీఎల్ దగ్గర మనం దిగిపోవచ్చు. ఆ రకంగా జాతీయ రహదారులు అన్నీ శాంక్షన్ చేసుకున్నాం. ఇంకా కొన్ని పనులు జరుగుతున్నాయి, ఇంకా కొన్ని జరగాలి. ఈ ఒక్క రోడ్డు కూడా తీసుకుంటే జగ్గయ్యపేట టు కొత్తగూడెం వయా తల్లాడ, ఇది కూడా ఫోర్ లైన్ రోడ్డు శాంక్షన్ చేపిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా కొత్తగూడెం నుంచి హైదరాబాదు వయా ఇల్లెందు, తొర్రూరు, అట్టగే వలిగొండ మీదుగా ఆ రోడ్డు కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మన జిల్లాలో కూడా ఆ రోడ్డు పూర్తి చేస్తాం. ఇంకొక ప్రధానమైన రహదారి భద్రాచలం నుంచి నాగపూర్కి వయా ఏటూరు నాగారం, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా మీదుగా తిన్నగా మహారాష్ట్రకి వెళ్ళేదానికి అవకాశం ఉంది. ఆ రోడ్డును కూడా ఆ రోజు గడ్కరీ గారే శాంక్షన్ చేశారు. దాన్ని కూడా పనులు ప్రారంభించాల్సిన అవసరం ఉంది. కాకపోతే అటు అటవీ ప్రాంతం కాబట్టి మేము ఇప్పటికిప్పుడు ఫోర్ లైన్ ఇవ్వలేమని చెప్పి ఆపారు. నేను కనీసం అటవీ ప్రాంతం ఉన్న కాడ డబుల్ లైన్ చేయండి, మిగతాది ఫోర్ లైన్ చేయండి అని చెప్పి అడుగుతున్నా. ఈ రకంగా రేపు రేపు జూను జూలై కల్లా నాకు తెలిసి మళ్ళీ స్వాతంత్ర దినోత్సవం రోజుకి ఖమ్మం నుంచి రాజమండ్రి గంట లేపులోనే పోయేటట్టుగా రహదారిని పూర్తి చేపిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఇప్పటికే ఖమ్మం సూర్యాపేట పదిహేను నిమిషాల్లో వెళ్తున్నారు. అదేవిధంగా ఖమ్మం సూర్యాపేట ముప్పై నిమిషాల్లో వెళ్తున్నారు. ఖమ్మం కొరివి కూడా పూర్తవుతుంది. ఈ రకంగా అన్ని నియోజకవర్గాల్లో జాతీయ రహదారులు రావాలి. నా జిల్లా సస్యశ్యామలంగా ఉండాలి. నా జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు పూర్తి చేసుకోవాలి. నా రైతు బిడ్డలందరూ కళకళలాడాలి, వాళ్ళ జీవితాలు వెలుగులు నింపాలి, వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించుకునే శక్తిని ఈ పంట ద్వారా వాళ్ళకి కల్పించాలి. ఆ పంట ఆ పిల్లల్ని చదివించుకుంటే ఆ పిల్లలు మళ్ళీ ఈ తండ్రులు పోషించే స్థితికి రావాలి. అది నా లక్ష్యం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి నేను ఏ ప్రభుత్వంలో ఉన్నా, ఏ పార్టీ ఉన్నా నా లక్ష్యం మాత్రం ఈ కార్యక్రమాలు తప్ప నా పదవి కోసం కాదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మీరు ఎప్పుడు కూడా మీరు బొమ్మంటే పోతున్నా తప్ప నాకై నేను ఎక్కడ ఏ పార్టీలోకి పోలా.
మీరు నన్ను మెడబెట్టి తోస్తున్నారు. మీరు దోసినప్పుడు తప్పనిసరి మీకోసం వెళ్తున్నా. నేను మీకోసం వెళ్ళినప్పుడు మీకోసం చేయాలనే తపన తప్ప నాకు వేరేది లేదు. కాబట్టి భగవంతుడి దయ వల్ల నన్ను ఎక్కడికి పోయినా నలుగురు ముఖ్యమంత్రులు కూడా కడుపులో పెట్టుకొని చూసుకున్నారు. నేను చెప్పింది ఆలోచించకుండా శాంక్షన్ చేస్తున్నారు. ఆనాటి ఎన్టీ రామారావు గారు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, ఈనాడు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, పార్టీలు ఏదైనా సరే నేను అడిగితే మాత్రం ముఖ్యమంత్రులు ఆలోచన చేయకుండా శాంక్షన్ చేసే శక్తి మీరు నాకు ఇచ్చారు కాబట్టి దాన్ని జీవితాంతం నిలుపుకుంటానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాబట్టి నేను ఏషియన్ రోడ్డు మీద మీరు చేసిన ప్రాజెక్టుల మీద వెళ్తా ఉంటే నాకు అంతకంటే ఆనందం లేదు. మీరందరూ సుఖమయంగా ఉండాలనేది నా కోరిక. కాబట్టి దయచేసి భూములు ఇచ్చిన రైతుల్ని ఎమ్మెల్యే గారు కొంచెం సన్మానిస్తే మనం వాళ్ళ రుణం తీర్చుకున్నట్టు అవుతుంది. వాళ్ళ భూమి ఇవ్వలేం కానీ ఆ భూమి కంటే డబుల్ భూమి కొనే శక్తిని ఆ భగవంతుడు వాళ్ళకి ఇవ్వాలని, అట్లాగే అధికారులు కూడా ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళని కూడా మీరు సముచిత గౌరవం ఇవ్వమని చెప్పి ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ సెలవు. Thank you.
రైతులు స్వర్ణ గారు రైతులు పిలిపి రాజీవ్ కెనాల్ వాళ్ళ.